ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉగాది నుంచి ఉచిత ప్రయాణం ఫైనల్ చేసిన ప్రభుత్వం. ప్రభుత్వం ముమ్మర కసరత్తు. పలు రాష్ట్రాల్లో మంత్రుల కమిటీ అధ్యయనం. తొందరలోనే ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్. కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియ వేగవంతం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం ముమ్మర కసరత్తు అయితే చేస్తుంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం ప్రత్యేకంగా ఈ పథకం ప్రకటించిన తర్వాత ఎప్పటి నుంచి అమలు చేయాలని చెప్పేసి బల్ల గుల్లలు పడుతూ ఉంది. ఇప్పుడు వాటికి సంబంధించి టైం అయితే వచ్చిందనమాట. క్యాబినెట్ సబ్ కమిటీ పథకం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో అధ్యయనం కూడా చేసి ప్రభుత్వానికి నివేదిక అయితే ఇవ్వబోతూ ఉంది. ముఖ్యంగా ఎప్పుడెప్పుడా అని మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంపై మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో చిరు వ్యాపారులు, ఇంటి పనులు, చిన్నపాటి పరిశ్రమలు చేసిన మహిళలు ఎక్కువగా ఈ పథకంపై ఆశలు పెట్టుకుంటూ ఉన్నారు. సీఎం హామీ మేరకు పథకం అమలు చేసిన పక్షంలో నెలకు 3000 వరకు ఆదా అవుతుందని మహిళలు అయితే పేర్కొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తరహాలో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అయితే ముఖ్యంగా అధికారులు నివేదికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఉగాది నుంచి అమలు చేసేందుకైతే రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు పథకానికి సంబంధించి సన్నాహాలు అయితే చేస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.